ఆటో వాళ్ళు మనుషులు అందరూ ఊర్లో గ్రామంలో మనుషులు అందరూ తోలినారు.
మందలు తోలినారంటే బయట వాళ్ళందరినీ బండికంతా తీసుకొచ్చేసారు ఆటోలకు బండ్ల బైకుల్లో
సుమారుగా 40-50 మంది తోలినారు.
ఎలక్షన్ వస్తాడని చెప్పి
ఓన్ తోలినారు మనుషులందరినీ.
మేము మాట్లాడతాం.
ఏమిటంటే అనేంటి అవుటల్స్ మీరు మా ఊరు సమస్య ఇచ్చింది మాట్లాడుకోవాలి, మేము ఎలక్షన్ జరపాలి కదా, జరపండి, న్యాయంగా జరపండి, అన్యాయం వద్దు, ఎట్ట తీర్మానం అంటే చేయండి అన్నా అని మీరు చేసేదనా మీ ప్రకారం చేసుకోండి, ఏం చేసుకుంటారు పోండి, మీరు రాసేది రాసేది మీరు కోర్టుకు పోండి అని మాట్లాడుతున్నాం.
ఊర్లో తప్ప బయట అందరూ మాట్లాడుతున్నారు. ఆ పక్క వచ్చి మాట్లాడు.
బర్నే ఆఫీసరా ఆ మాదిరి మాట్లాడుతున్నా. ఇంకా సర్లే అనేది చేసి కోర్టుకు పో అంటే కోర్టుకు అంత పోయేట్టు కదా సార్, ధర్మంగా చేస్తాను న్యాయంగా అంటే లేదు యా నేను చేయలేరా
దాదాపు 150 మంది బయట నుంచి వచ్చినారు. 100 మంది నుంచి 150 మంది బయట నుంచి వచ్చారు. రమణ తమ్ముడు వచ్చినాడని బయట నుంచి వచ్చినారు. ఇట్లా అని చెప్పి తీసుకుని వచ్చినారు. ఒక 10-20 మంది పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకుని తిరిగేటోళ్ళు కొంతమంది అలా పొగేసుకొని ఊరి మీద వచ్చే ఇట్లా ఇప్పుడు వీళ్ళు లోకల్ కంటే ఊర్లో కంటే కూడా బయట ఎక్కువ వచ్చి మాట్లాడేస్తున్నారు.
చెప్పి జనాలు వచ్చారని
అక్కడ డిస్టర్బెన్స్ జరిగింది. ఇంకా దాంట్లో ఈ పోలీసు వాళ్ళు ఏంద్రా అంటే ఇంక ఎంతో ప్రజలు ఏదో గొడవ పెట్టుకుందని వాళ్ళు ఊహించుకొని ఇంకా అందరినీ
పారిశ్రామిక మీరు మాట్లాడుకోకండి, మీరు పోండి బయటికి, అక్కర్లేదు పోండి, ఇంకా అయిపోయింది పోండి పోండి.
బయటికి గెంటేసినారు. అదే
కాగితాలు ఇచ్చి అన్ని చేసి జరపండి ఏం సార్ అంటే లేదు మీరు ఇష్ట ప్రకారం చేసుకోకండి, మేము కోర్టుకు వేసుకోండి కావాలంటే, మేము మామూలుగా రాసేసి మీకు మీరేమో మీ ఎటువంటి చేసుకోకండి అంటాను. అవును సార్ జరపండి ఏమి దానికి నువ్వు చెప్పి అందరికీ ఏం రాసుకోండి, అక్కడేదో రాసుకోవచ్చు కదా, మా ఊళ్ళోకి వచ్చి అందరికి చెప్పి ఈ మాదిరి ఎలక్షన్ అని చెప్పి జరిపినావు నువ్వు జరపలేదు కదా, ఏమో దానికి సార్ ఏ మాదిరి చేసి న్యాయంగా చేస్తారంటే మీ ఎటువంటి చేసుకోకండి మీరు అని మాట మాట్లాడతాడు. టీడీపీ నాయకులు మదనాను, గంగిరెడ్డి, లక్ష్మీరెడ్డి, వీళ్ళంతా శివారెడ్డి వీళ్ళంతా మొత్తం ఎగేసుకొని జనం అంతా తోలినారంతా, మా ఆటోలలో బైకుల్లో మంచిగా పల్లె మీదకి అంతా బయట వాళ్ళందరినీ.
శివారెడ్డి వచ్చారంతా. బయట వాళ్ళు అందరినీ తొడకొచ్చారు, ఒక 150 మందిని.
ఏం ఇంతమంది జనం వచ్చారు, ఏం ఎందుకు వచ్చారు, మా ఊరు సమస్య ఏదో మాట్లాడుకుంటారు కదా,
పోలీసు వాళ్ళే కంట్రోల్ చేయలేక అంత
మాకు
మీరు ఏమో దానికి
జనాలు వచ్చినారు బయట వాళ్ళు.
తెల్ల వాళ్ళు వచ్చేది కదా, మళ్ళీ తెలిసి చంపుకో మేమే గుమ్మన్నామా.
వచ్చారేమంటే వాళ్ళు వచ్చి రెండు మాట్లాడతారు. మేము అవు మాకు అధికారం ఉంది చేసుకుంటా చేసుకుంటాం, మీరేం మీరింటి ఏమైతే చేసుకోకండి పోయా,
ఊరి మీదకి వచ్చి దౌర్జన్యం చేసినట్టు మాట్లాడేస్తారు.
మా ఊర్లోకి వచ్చి మమ్మల్ని బెదిరించారు వాళ్ళు, బయట వాళ్ళు వచ్చా.
మాకుంది అధికారము, మా ప్రభుత్వం ఉంది, మా ఇష్ట ప్రకారం చేసుకుంటాము, నువ్వేం చేసుకున్నావు ఇష్ట ప్రకారం చేసుకోపో అని మాట్లాడతాను సార్.